హలో అండి, welcome to Hethvika Talks. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో అయితే మా ఆఫీస్ చూపిస్తానండి, మధు ఆఫీస్. మా ఆఫీస్లోకి కొత్తగా ఫ్రిడ్జ్ అండ్ టీవీ ఆర్డర్ చేసుకున్నాము. టీవీ ఆల్రెడీ వచ్చేసింది, కనెక్షన్ కూడా పెట్టించేసుకున్నాము. ఫ్రిడ్జ్ మా హేత్వి బర్త్డే రోజు వచ్చింది. సో తన చేతుల మీదుగా ఓపెన్ చేయిస్తున్నాము. మధు అయితే ఈగర్లీ వెయిట్ చేస్తున్నాడు, ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామా చూద్దామా అని. ఎందుకంటే తను ఎంతో ఇష్టంగా పెట్టుకున్నాడు ఫ్రిడ్జ్. ఆఫీస్లోకి ఈ మధ్య కొన్ని కొన్ని చేంజెస్ చేయించుకున్నాడు, కబోర్డ్స్ అలా అన్నీ. ఇంకా టీవీ పెట్టే చేసుకున్నాడు. ఇంకా నెక్స్ట్ ఫ్రిడ్జ్ కూడా వచ్చేసింది. చాలా హ్యాపీగా ఉన్నాడు మధు అయితే. ఇవన్నీ ఆన్లైన్లో పెట్టుకున్నాడు, అమెజాన్లో. చిన్న ఫ్రిడ్జ్ ఆఫీస్లోకి అయితే కరెక్ట్ సరిపోతుంది, మినీ ఫ్రిడ్జ్. ఓపెన్ చేస్తే లోపల ఇలా ఉంది. ఒక ఐస్ ట్రే ఇచ్చారు, సైడ్ బాటిల్స్ అవి పెట్టుకోవడానికి ఇచ్చారు. ఇంకా పైన ఏవైనా ఐస్ క్రీమ్స్ కానీ ఏవైనా పెట్టుకోవచ్చు మనము. ఆఫీస్లోకి అయితే పర్ఫెక్ట్ సరిపోతుంది. ఏవైనా కూల్ డ్రింక్స్ కానీ అలా పెట్టుకోవచ్చు. పైన ఒక చిన్నది పార్టీషన్ లాగా ఉంది. ఇంకా మనం ఇక్కడ టెంపరేచర్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, సీజన్స్ని బట్టి చేంజ్ చేసుకోవచ్చు టెంపరేచర్. చూస్తూనే ఉన్నాడు మధు అయితే. ఒక చిన్న పిల్లవాడు తనకి ఏదైనా ఇష్టమైనది కొన్నప్పుడు ఎన్నిసార్లు చూస్తాం, అలా చూస్తూనే ఉన్నాడు. ఇంకా దానికంటూ ఒక ప్లేస్ అనేది ఫిట్ చేసేసాము ఒక సైడ్. ఆఫీస్ అయితే చాలా నీట్గా పెట్టుకుంటాడు, డైలీ క్లీన్ చేయించుకుంటాడు. ఎక్కడివక్కడ ఉంటాయి, అసలు చెత్త చెత్తగా అనేది అస్సలు పెట్టుకోడు, చాలా నీట్గా పెట్టుకుంటాడు. రోజు పూజ చేస్తాడు. చూడండి ఎన్నిసార్లు చూస్తున్నాడు. చిన్నపిల్లలు వాళ్ళకి ఏదైనా డ్రెస్ నచ్చితే పదిసార్లు వేసుకొని చూస్తారు కదా, అలా చూస్తున్నాడు తనకు నచ్చింది కాబట్టి. ఇంకా మా ఆఫీస్ చూసేద్దాం రండి. ఇంకా స్టార్టింగ్ అంతా ఇలా మొక్కలు ఉంటాయి. మా టియాన్స్ చూడండి తిరుగుతున్నాడు అటు ఇటు. ఇంకా స్టార్టింగే పూజా మందిర్ లాగా ఒకటి సెట్ చేసేసుకున్నాడు. ఇంకా ముందర అన్ని చైర్స్ అన్నీ పెట్టుకున్నాడు, ఏసీ ఫిట్ చేసి చేసుకున్నాడు ఒక సైడ్. ఇంకా చైర్ టేబుల్ అన్నీ. ఇది ఇది టీవీ, కొత్త టీవీ ఎంఐ తీసుకున్నాడు. ఈ కబోర్డ్ ఇది కొత్తగా చేయించుకున్నాడు. ఇంకా బుద్ధుడు అన్నీ చే నీట్గా పెట్టుకున్నాడు. కొటేషన్లు తనకు మోటివేషన్ లాగా. లైఫ్లో కొన్ని ఎవరికైనా కొన్ని అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఇంకా కొన్ని చాలా జరిగింటాయి, అవన్నీ ఎప్పుడు మర్చిపోము, మర్చిపోలేము కూడా. సో అందుకు గుర్తుగా తను లైఫ్లో ఒక స్టేజ్లో ఉండాలి, అందరిలో మంచిగా ఉండాలి అనే తను లైఫ్లో ఇంత చిన్న ఏజ్లో తను మంచిగా ఎదుగుతున్నాడు. ఇంకా ఇంకా ఎదగాలని అయితే నేను కోరుకుంటున్నాను.
ఆఫీస్ అయితే చాలా నీట్గా పెట్టుకుంటాడు. ఇలా ఉంటేనే మనకు లక్ష్మీదేవి అనేది వస్తుంది, ఎలా అంటే అలా పెట్టుకోకూడదు అని తన నమ్మకం అన్నమాట. ఇంట్లో కూడా అంతే, తను నీట్గా ఉండాలనుకుంటాడు. అలాగైతేనే మనకు లక్ష్మీదేవి అనేది వస్తుంది. సో నీట్గా పెట్టుకోవాలి మనం అని చెప్తూ ఉంటాడు. ఇంకా అక్కడక్కడ డెకరేషన్ అన్నీ పెట్టేసుకున్నాడు. తనకి మొక్కలు అంటే చాలా ఇష్టం. ఇక్కడ కూడా అక్కడక్కడ మొక్కలు పెట్టుకున్నాడు. ఇంట్లో కూడా అంతే తను పెడతాడనమాట. ఎంత మనం ఇండ్లు నీట్గా పెట్టినా కానీ ఏది పెట్టినా కానీ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నప్పుడు అది ఎలాగైనా పాడనేది చేస్తారు పిల్లలు, కామన్ అనమాట. మనం ఇండ్లు ఎంత సర్దినా కానీ ఏదైనా ఎంత సర్దినా చిన్న పిల్లలు పీకేస్తారు. ఇదండి వీడియో. మా ఆఫీస్ మీకు నచ్చిందా? మధు ఎలా పెట్టుకున్నాడు అనేది కామెంట్ చేయండి. ఇంతకీ మధు ఏం చేస్తాడో చెప్పలేదు కదా, బిజినెస్ అండి మాది. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.